నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఎమిరేట్స్ డ్రాలో వేల మంది, లక్షల మంది పాల్గొంటూ ఉంటారు. అందులో కొద్ది మందికి మాత్రమే మనం చూసుకుంటే అదృష్టం అనేది వరిస్తూ ఉంటుంది. అలాగే కువైట్లో పనిచేస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్కు చెందిన అక్బర్ అలీ గారికి అదృష్టమైతే వరించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఫాస్ట్ 5 డ్రాలో మరో భారతీయ ప్రవాసుడు 50,000 దిరామ్స్ గెలుచుకున్నాడన్న. యుఏఈలో జరిగిన ఎమిరేట్స్ డ్రాలో మనం చూసుకుంటే 50,000 దిరామ్స్ గెలుచుకోవడం జరిగింది. నేను ఎప్పుడు లైవ్ డ్రా చూస్తానని చెప్పి అలీ గారు తెలపడం జరిగింది. కానీ ఈసారి నేను ఏదో పనిలో బిజీగా ఉన్నందున చూడలేకపోయానని చెప్పి, నాకు ఈమెయిల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు 1000 దిరామ్స్ గెలుచుకొని ఉంటానని ముందు అనుకున్నానని చెప్పి, కానీ ఈమెయిల్ ఓపెన్ చేసి చూసిన తర్వాత 50,000 దిరామ్స్ చూసినప్పుడు నేను నిజంగా షాక్ గురయ్యానని చెప్పి ఆంధ్రప్రదేశ్కు చెందిన అక్బర్ అలీ గారు అన్నారు. ప్రైజ్ మనీతో తన యొక్క పిల్లలకు మెరుగైన విద్యను అందించాలని భావిస్తూ ఉన్నట్లు అక్బర్ అలీ గారు తెలిపారు. కువైటే కాదు, Gulf దేశాలే కాదు, ఇండియా మరియు ప్రపంచ దేశాల నుంచి మనం చూసుకుంటే అబుదాబి బిగ్ టికెట్లో గాని, మహజూజ్ రఫేల్ డ్రాలో కానీ, ఎమిరేట్స్ డ్రాలో మనం చూసుకుంటే వేల మంది పాల్గొని వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారు. చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క 3 డ్రాలలో మనం చూసుకుంటే వేల మంది పాల్గొంటూ ఉన్నారు. అందులో గెలిచే వారిలో భారతీయులే అత్యధికంగా ఉన్నారని చెప్పి నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అలాగే అక్బర్ అలీ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.